కేరళలో జరిగిన ఒక యదార్థ సంఘటన చెప్తాను. ఒక ప్రార్థనా పరురాలైన ఒక సహోదరికి 10 సంవత్సరాల పిల్లలు లేరట. మానక ప్రభు పాదాలు పట్టుకుని ప్రార్థన చేసుకుంటే ఒక ఆడపిల్ల పుట్టింది. ఆ పిల్లకి 6 సంవత్సరాల వయసు వచ్చింది. ప్రాణాంతకమైన వ్యాధి వచ్చింది. ఇక ఆ ఇల్లాలు ఇల్లు పీకి పందిరి చేసినంత పని అయింది. 2 నెలల పాటు ఉత్త మంచినీళ్ళు తాగుతూ ఆ బిడ్డ కోసం ప్రార్థన చేస్తాను. నా బిడ్డ బ్రతకాలి, ప్రార్థనాపూర్వకంగా పుట్టిన నా బిడ్డ బ్రతకాలి. అన్ని జనులందరూ మా బంధువులు లేకపోతే నన్ను దూషిస్తారు, వెలేస్తారు. నా బిడ్డ బతకాల్సిందే, బతకాల్సిందే. 2 నెలలు దేవుడు ఒప్పలా. 2 నెలలు దేవుడు ఒప్పుకోనప్పుడు ఏం చేయాలి? సరే, ప్రాణాలు తోడేస్తుంది. ఆ పిల్లకి 6 సంవత్సరాల వయసు. దేవుడు బతికించాడు. ఇప్పుడు ఆ పిల్లకి 16 ఏళ్ళు వచ్చాయి. 16 ఏళ్ల పిల్ల. ఒకరోజు నా కాలేజీ నుంచి వచ్చి చిన్న ఉత్తరం రాసి నట్టింట్లో ఉరేసుకుని చచ్చిపోయింది. తల్లి గుండె బద్దలైపోయింది. ఎడా పెడా ఎడా పెడా ఎవడా, ఏం దేవుడు రా నువ్వు, ఎందుకైనా నాకు బిడ్డనిచ్చింది? దేవుడు తాపీగా చెప్పాడు ఆమెకి, 6 ఏళ్ల వయసులోనే లోక మాలిన్యం అంటకుండా నేను తీసేసుకుందాం అనుకున్నా. భవిష్యత్తులో ఇట్లాంటి సంఘటన జరుగుతుందని అందరిని ఎరిగిన వాడిని, ఆంతర్యాలు ఎరిగిన వాడని గనక ఇంకొక 10 ఏళ్ల తర్వాత ఈ పిల్ల అఘాయిత్యం చేసుకుంటుందని తెలిసే నేను 6 ఏళ్ల వయసులోనే లోకమాలిన్యం అంటకుండా నేను తీసేసుకుందాం అనుకుంటే నువ్వేం చేసావు? నీ చిత్తమే నెరవేరాలి. 2 నెలలు నేను ఒప్పుకోలేదు. అప్పుడు ప్రార్థన మార్చాలి కదా. ఆలకిస్తున్నారా? మూర్ఖంగా పట్టుబట్టు మాకండి.